వరి పైరులో కాండం తొలిచే పురుగు, ఆకు చుట్టు పురుగు ప్రధాన సమస్యలు. వీటిని అడ్రస్ చేయటం అంత తేలిగ్గా అయిన పని కాదు. చాలా కంపెనీలు ఫెయిల్ అయినాయి, చాలా ప్రోడక్ట్స్ పనిచేయని సందర్భాలు అనేకం చూస్తూ ఉన్నారు రైతులు. బహుశా ఈ గ్యాప్ని బ్రిడ్జ్ చేయటానికి అన్నట్టుగా స్టెమ్ ఈ అని చెప్పి ఒక కొత్త మందు రిలీజ్ చేశారు. ట్రాపికల్ ఆగ్రో కంపెనీ వాళ్ళు ఉత్పత్తి. ఇది పేటెంటెడ్ ప్రోడక్ట్, అంటే ఈ టెక్నికల్ ఇంకొకళ్ళు ఎవరు ఉత్పత్తి చేయటానికి వీలు లేదనమాట. పేటెంట్ రావటం అంటే ఇది ఒక రకంగా దమ్మున్న ఉత్పత్తి అని చెప్పి చెప్పుకోవచ్చు. దీన్ని ట్రాపికల్ ఆగ్రో కంపెనీ వాళ్ళు ఉత్పత్తి చేశారు. రసాయనిక పురుగు మందులతో పాటు బయలాజికల్ పురుగు మందులు కూడా ఈ కంపెనీ ఉత్పత్తి చేస్తూ ఉంది. ఇది కాస్త ఫేమస్ కంపెనీ అని చెప్పుకోవచ్చు. ఈ మందు ప్రత్యేకత ఏంటంటే దీనిలో 3 రకాల మాలిక్యూల్స్ని ఏర్చి కూర్చి గుళికల రూపంలో తయారు చేశారు. దీనిలో క్లోరాంట్రోనిలిప్రోల్ 0.60% ఉంది, థయోమితాక్సోమ్ 1.25, ఫిప్రోనిల్ 1.25 ఉంది. ఈ మూడు మందులు కలయికతోటి ఏర్పాటు చేసిన గుళికలు ఇవి. ఇది ఎంత పవర్ఫుల్ అంటే 2 కేజీలు ఒక ఎకరానికి వేస్తే సరిపోయిద్ది. చాలా దీర్ఘకాలం కూడా ఫలితం ఉంటుందని చెప్పి కంపెనీ చెప్తా ఉంది. క్లోరాంట్రోనిలిప్రోల్ థయోమితాక్సోమ్ కాంబినేషన్ తోటి గుళికల మందు ఇప్పటికే ఉంది. అయితే ఫిప్రోనిల్ అదనంగా దీనికి జోడించడం వల్ల మంచి సస్యరక్షణ ఫలితం ఉంటుందని చెప్పి కంపెనీ చెబుతా ఉంది. ఎకరానికి 2 కిలోలు పైరు 20 నుంచి 25 రోజుల దశలో వాడుకోవాలని చెప్పి కంపెనీ సిఫార్సు. 2 కేజీలు చల్లటం ఎకరాకి కష్టం కాబట్టి దాంట్లో కలుపుకోవటానికి కంపెనీ వాళ్ళు పశువుల ఎరువుని సిఫార్సు చేశారు. ఇది దీర్ఘకాలం నమ్మకంగా పనిచేస్తుందని చెప్పి చెబుతూ ఉన్నారు.